ఓం శ్రీ సుధీంద్ర గురవే నమః. vedamruta spiritual channel భక్తులందరికీ కూడా నమస్కారాలు. 1981 జూన్ 8వ తేదీన chivatam amma గారు సమాధి చెందడం జరిగింది. ఆ సమయానికి భరద్వాజ మాస్టర్ గారు విశ్వ ప్రయత్నం చేశారు, రాలేకపోయారు. తర్వాత ఒక 10 రోజులు పోయిన తర్వాత 18 ఆ ప్రాంతంలో భరద్వాజ మాస్టర్ గారు అమ్మ సన్నిధానానికి రావటం జరిగింది. అప్పుడు అక్కడికి రాజమండ్రి ఈ రామకృష్ణ మిషన్ సభ్యులందరూ కూడా అక్కడికి రావటం జరిగింది. ఆ జరిగినప్పుడు భరద్వాజ మాస్టర్ గారు ఒక మీటింగ్, ఒక సమావేశం ఒకటి రామాలయంలో జరపడం జరిగింది. ఆ రామాలయంలో నేను అక్కడ మాస్టర్ గారి సమక్షంలో ఉండటం కూడా జరిగింది. అప్పుడు మాస్టర్ గారు చెప్పిన ఒక ముఖ్యమైన విషయం ఒకటి మీ ముందు ఉంచాలని చెప్పి నిర్ణయించుకున్నాను. అదేమిటంటే, మాస్టర్ గారు ఆ సమావేశంలో ఈ యొక్క ప్రతి యుగంలోనూ కూడా ఐదుగురు మహానుభావులు ఈ యొక్క లోకాల్లో సంచరిస్తూ జనాన్ని ఉద్ధరించి తరింప చేయటానికి ప్రతి యుగంలోనూ కూడా ఐదుగురు సిద్ధపురుషులు ఉద్భవిస్తారట. అలాగా ఉద్భవించి వారికి నిర్ణయించబడిన ఆ యొక్క పని ఏదైతే ఉందో ఆ పనిని వారు పరిసమాప్తి చేసుకున్న తదనంతరం వారు ఆ శరీరాన్ని వదిలి సిద్ధి పొందటం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ వారి సమక్షంలో వారు తప్పుకున్న ఆ ప్రదేశంలో ఇంకొక సిద్ధ పురుషులు వచ్చి చేరతారట. ఈ విషయాన్ని భరద్వాజ మాస్టర్ గారు మీటింగులో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇలాగే నేను మొన్న ఈ మధ్యన అమిత్ బాబా గారు జీవిత చరిత్ర వీడియో తీయటానికి ఒక చోటకి వెళ్తే అక్కడ చెప్తున్న విశాలక్ష్మి గారు వారి ప్రసంగంలో కూడా ఐదుగురు మహానుభావులు ప్రతి యుగంలోనూ వస్తారని, వారు ధర్మ పరిరక్షణ చేస్తారని, ధర్మానికి హాని కలిగితే వారు ఊరుకోరని చెప్పి బాబా గారే వారికి చెప్పారట.
అప్పుడు అన్నారట, వారికి ఒక సన్నివేశంలో వారి అమ్మాయికి కలిగిన ఒక అవాంతరం గురించి చెబుతూ దాంట్లో బాబా గారు చెప్పారట, మేము ఐదుగురు ఉన్నాము, ఐదుగురు వచ్చాము ఈ లోకానికి, అటువంటిది నీకు ఏదైనా నష్టం కలిగితే మేము ఐదుగురు ఊరుకుంటామా, చూస్తూ ఊరుకుంటామా అని. అంటే ఈ 5 సంఖ్యకి అక్కడ భరద్వాజ మాస్టర్ గారు చెప్పనివ్వండి, ఇక్కడ అబిద్ బాబా గారు చెప్పనివ్వండి, ఇప్పుడు ఈ వీడియోలో ఈ మేడం గారు చెప్పిన దాంట్లో అవనివ్వండి, అవన్నీ కూడా ఒకసారి మనం తలుచుకుంటే ఈ 5 సంఖ్యకి ఏదో ప్రాముఖ్యత మనకి గోచరిస్తుంది. ఐదుగురు సిద్ధ పురుషులు ఉద్భవిస్తారట. అటువంటి సిద్ధ పురుషులు అందరిలోకి అగ్రగణ్యులు శ్రీ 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 సుధీంద్ర బాబు గారట. ఇంతకంటే మనకి ఏం కావాలి చెప్పండి.
నా పేరు వరలక్ష్మి, నేను siddhaapuram గ్రామస్తులు. నా వయసు 9వ సంవత్సరంలో ఆయన నాకు ఫస్ట్ టైం ఆయన దర్శనం. ఆయన దర్శనం ఎలా అయిందంటే, ఆయన అక్కడ కూర్చొని వేరే వాళ్ళు చంపనవారని వాళ్ళ ఇల్లు గురించి అడిగారు. అడిగితే అప్పుడు ఆయనకి విషయం చెప్పి, మా నానమ్మ గారు తోటికోళ్ళు ఉంటే ఆవిడ పిలిచి, ఇక్కడ ఒక ఆయన చెవులకు దుగ్గులు పెట్టుకుని ఆయన వచ్చారు, మీరు ఒకసారి చూడండి అని చెప్పేసి అంటే ఆవిడ వచ్చి చూసి, కాదమ్మా కొండలాలు పెట్టుకుంటారు అని అనాలి, ఆయన వాళ్ళు సాధువులు మహనీయులు అని ఆవిడ చెప్పారు. ఇంకా మా మనసులో అది ఉండిపోయింది, ఆయన సాధువులు మన దగ్గరికి వచ్చారు అనే భావంతో మేము ఉన్నాము. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఊరు వెళ్ళిపోయారు, వడ్డూరులో ఉండేవారు. తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ వచ్చారు, ఒక 20 రోజులకి అలా మళ్ళీ వచ్చి ఆ చంపనారు అని చెప్పాను, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. అక్కడి నుంచి మళ్ళీ సంచరాజ్ గారని కర్ణం గారని వాళ్ళు కోళ్ళపట్లలో ఉండేవారు. మళ్ళీ అక్కడికి వెళ్ళారు, అక్కడ ఉండటం మొదలు పెట్టారు. కర్ణం గారికి పిల్లలు లేరు. అక్కడ ఉండటం మొదలు పెట్టిన తర్వాత మా ఊరు గ్రామస్తులందరూ కూడా ఆయన అంటే ఇష్టపడిన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళటం మొదలు పెట్టారు. అలా వెళ్ళి అక్కడ అలవాటు అయిన తర్వాత మళ్ళా తర్వాత మా ఊరు వచ్చి, ఈ జంపనవారి ఇంటికాడ అలవాటు అయిన తర్వాత మా ఊరు వచ్చి ఆ మొత్తం గ్రామస్తులు ఆయనకి ఇష్టమైన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఒక పూట రెండు పూటల ఉండటం, ఎవరన్నా వస్తే ఒక ధర్మకార్యం గురించి మాట్లాడటం, జీవన విధానం ఎలా కొనసాగించాలి, మనిషి అంటే ఎలా బతకాలి అనే దాని గురించి చెప్పటం, ఎవరికి నష్టం కలిగించకుండా జీవించడం అనేది మానవ ధర్మం, మనిషికి ఇచ్చింది అది, అదే వాడాలి అని చెప్పేవారు. కొంతమంది ఈ దగ్గర ఏదో లబ్ధి పొందాలని కూడా కొంతమంది వచ్చేవారు. ఆ వచ్చిన వాళ్ళ గురించి ఆయన చెప్పేవారు, నాన్న ఎందుకు వచ్చారు, నేను సిగరెట్లు కాలుస్తాను, నేను మందు తాగుతాను, అలగాగా ఉంటాను, మీలాంటి వాళ్ళు మా దగ్గరికి రాకూడదు నాన్న, మీకు నమస్కారం. ఆడు బయలుదేరినప్పుడు ఏమనుకున్నాడో ఆయన ఆ మాటలు చెప్పేసరికి సాష్టాంగ నమస్కారం చేసి పొరపాటు అయిపోయింది బాబు. అప్పుడు గ్రామస్తులు ఈ బయట వాళ్ళ విషయాలు ఈయన మాట్లాడటంతో మొత్తం అందరికీ కూడా ఆయన భగవంతుడు అనేది ఒక నమ్మకం ఏర్పడిపోయింది. అప్పుడు కొంతమంది గుడి గురించి మాట్లాడారు, కొంతమంది పర్సనల్ విషయాలు చెప్పేవారు. అప్పుడు చెప్పారు, నాకు మంత్రాలు అయ్యి రావు, అందుకని మీరు మామూలుగా మీలాంటి మనిషిని నేను, అందుకని తప్పు చేయకుండా ఉండండి. ఆయన లాంటి వాళ్ళు 5గురు బయలుదేరారని చెప్పారు. ఎక్కడెక్కడ రామాలయాలు ఉంటాయో పునరుద్ధరణ చేయటం, లేని చోట రామాలయాలు నిర్మించటం, 5గురు సభ్యులు దీని నిమిత్తం బయలుదేరారని చెప్పారు. అది నాలాంటి వాళ్ళు చిన్నపిల్లలకి చెప్పినప్పుడు పెద్దవాళ్ళు ఎవరో ఒప్పుకోరు కదండి. మేము అప్పుడు వ్యక్తపరచలేదు కూడా. మా ఇంట్లోనే ఉన్నారు. ఆయనలా ఉన్నాయన కొంచెం హైట్ తక్కువ, మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు మేము చూసాము. తర్వాత ఆయన ఎటు వెళ్ళారనేది తెలియదు అనమాట. ఆయన లోపలికి ఎలా వెళ్ళారో కూడా మాకు తెలియదు. మాటలు వినపడతా ఉంటే వెంటిలేటర్ నుంచి నేను చూశాను. ఈయనలా ఉన్నాయన అక్కడ కూర్చొని మాట్లాడు. అప్పుడు మా ఈది గది ఉంటుందండి, ఎదరగదిలో. ఆయన అక్కడ ఆయనకి విశ్రాంతికి ఇచ్చేవాళ్ళం, అక్కడే ఆయన పడుకునేవారు. ఆ రోజు అయితే నాకు విపరీతమైన ఆతృత, ఆయన ఎవరు ఇదివరకు చెప్పారు రామాలయాల గురించి, ఇప్పుడు మాట్లాడుకున్నది కూడా లోపల రామాలయాల గురించి మాట్లాడుకున్నారు. ఆయన ఎలా వచ్చారు నాకు తెలియదు. ఆయన ఎటు వెళ్తారా అని నేను మా నాన్నగారి బెడ్రూమ్ లో కూర్చుంటే నాకు మొత్తం మా బిల్డింగ్, ఆ చుట్టూ ఉన్న మా ప్రహరీ అంతా కనపడుతుంది. అప్పుడు నేను లేచి ఆ మంచం మీద కూర్చుని ఆయన ఎటు వెళ్తారా అని చూస్తా ఉంటే కొంచెం మా వీధి ఈ గదిలో నుంచి ఆయన తలుపులు తీసుకోకుండా వచ్చారు. నేను స్వయంగా చూసాను. తలుపులు తీసుకోకుండా బయటకు వచ్చేసరికి నేను గదిలో ఉన్నాను. అలా బయటకు వస్తే కానీ ఆయన ఎటు వెళ్తారనేది నాకు తెలియదు. అందుకని నేను అలా తిరిగి ఆ తలుపులు తీసుకుని అటు వచ్చి చూస్తే గేట్ దగ్గరికి. అప్పుడు ఈయన్ని తలుపు కొట్టి బాబు గారు తలుపు తీయండి ఒకసారి. అర్ధరాత్రి గారు ఏంటంటే పిచ్చిమోహం కాదు, తలుపు తీయండి. తీసాక చెప్పాను, ఇప్పుడు ఒక ఆయన అటు వెళ్ళారా, ఆయన ఎవరు, మీ తమ్ముడా, మీకు తెలుసున్నోళ్ళ, రామాలయం గురించి ఎవరూ రాలేదు. నేను మీరు ఆయన ఎవరు అని చెప్పకపోతే నేను అందరికీ చెప్పేస్తాను ఈ విషయం అని అంటే అప్పుడు ఆయన చెప్పారు, చెప్పాను కదా రామాలయాలు కట్టడానికి ఇలా ఐదుగురు బయలుదేరామని, అందులో ఒక ఆయన అని చెప్పి. అప్పుడు ఆయన గురించి వివరాలు చెప్పి ఎన్ని దేవాలయాలు కట్టాలనుకుంటున్నారు అనేది కూడా చెప్పారు. మళ్ళీ ఆయన ఎప్పుడు మాకు కనపడలేదు. అలాంటి సంఘటన మళ్ళీ నాకు జరగదు. ఇది అయిపోయిన తర్వాత రామాలయం మొదలు పెట్టారు. రామాలయం మొదలు పెట్టినప్పుడు శిల్పులను తీసుకొచ్చారండి అక్కడి నుంచి, కంచి ఏమంటుందని కంచి నుంచి తీసుకొచ్చారు. సుబ్బయ్య శాస్త్రి గారు అని ఆయన శిల్పి. ఆయన వాళ్ళ బావగారు వాళ్ళ పిల్లలు మకాం వచ్చి మా ఊళ్ళో 200 మంది శిల్పులు వచ్చారు. మా ఫ్యామిలీ అందరూ కూడా ఆ గుడికి సంబంధించి వచ్చిన వాళ్ళందరికీ పాలు, మజ్జిగ, ఇవన్నీ కూరగాయలు, అందరూ రైతులండి, ఇవన్నీ వాళ్ళు ఇచ్చేవారు. అలా గుడి పనులు మొదలైనవి. అయిన తర్వాత దానికి సిమెంట్ వాడలేదండి. ఈ శిల్పులు చెక్కిన రాళ్ళు ఇది ఇలా ఇసిరి ఇలా చేస్తే ఇలా సిమెంట్ వస్తుంది, దీంతో మనం జాయింట్ పెట్టాలి, మన రాముణ్ణి అలాంటి మందిరంలో పెట్టాలి అని ఆయన అన్నారు. అప్పుడు దానికి ఏం కావాలంటే తిరగలు కావాలి. ఎవరిస్తారండి రాళ్ళు ఇసిరితే అవన్నీ అలా అయిపోతాయని కూడా మాకు తెలియదు. నాకు చిన్న వయసు కదా. అందరి ఇంటికాడ నుంచి పాలేళ్ళకి చెప్పాను, మీరు ఏం కావాలంటే అది ఇస్తాను, తిరగలు పట్టుకెళ్ళి గుడి కట్టాడు. మరి వాళ్ళకి చెప్పాలి కదండి, మీ తాతయ్య గారా మామగారా, ఎవరికి చెప్పక్కర్లేదు, చెప్తే ఎవరు ఇవ్వరు అని స్వయంగా నాకు నేను ఆలోచించుకుని ఆ తిరగళ్ళన్నీ గుడి చేర్చేసాను. 9 చేర్చిన తర్వాత అక్కడ అవన్నీ ఇసరడం, వీళ్ళు తిరగలే ఆ తోటికోళ్ళు పట్టుకెళ్ళిందనో ఈ బావగారు పట్టుకు ఏదో అలా అనుకున్నా తప్పించి ఏమైంది అనేది ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియలేదు. ఆ గుళ్ళో అవన్నీ ఇసరటం చేయటం మేము కూడా చేసాం.
పిండి సిమెంట్.
ఈ ఇసరటం అనమాట. రాళ్ళు ఇలా కొట్టి ఇసిరితే మాకు ఈ చేతులన్నీ పుల్లెడిపోయి ఆ దుమ్ము ఇలా అంటూ పోయి కుండ ఎక్కడ ఉందో తెలిసేది కాదు. ఇంటికెళ్ళి భోజనం చేసినప్పుడు తెలిసేది. ఈ చుక్కలు చుక్కలు రక్తం పడిన బెజ్జాలన్నీ అప్పుడు కనపడే చేతులు కడుక్కున్నాం, మండిపోయేది. అప్పుడు సిమెంట్ కడుక్కుని మేము ఇంటికి వెళ్ళాక భోజనం చేసినప్పుడు తప్పించి ఒక్కరోజు కూడా ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియదు, మాకు తెలియదు, మేము చెప్పలేదు ఎవరికి. ఈ ఇసరటం వల్ల ఏమైందంటే తిరగళ్ళన్నీ కూడా ఓ పక్క ఎక్కువ ఓ పక్క తక్కువ అయిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. ఆ పని అయిపోయాక వారం రోజులు అయిన తర్వాత ఇది తీసుకెళ్లి ఎక్కడెక్కడ పెట్టాము. అలా అన్నారు, ఏమన్నా అంటారేమో, మీకు తెలియదు, ఎవరో ఇచ్చారు ఇక్కడ పెట్టమన్నారు, చూస్తే చూడకపోతే అసలు ఎవరో మాట్లాడు. అలా అందరూ పెట్టేశారని అయిపోయింది. మా తిరగలు వచ్చింది, ఎగుడు దిగుడుగా ఉంది, ఎవరు పట్టుకెళ్ళారో ఏంటో అసలు ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఇవాళకి కూడా ఏం జరిగిందో తెలియదు. అలా అయిపోయిన తర్వాత ఆ సిమెంట్
ఆ పిండిని రాయికి రాయికి మధ్యలో జాయిన్ చేసి.
జాయింట్లు పెట్టారండి.
ఆ,
మా నాన్నగారు మేనత్త పెద్దవాడండి, ఆవిడ అన్నారు, పెద్దప్ప మన గుడి కొంత అయినంత వరకు కడపాలి అన్నారు.
ఆ,
ఆవిడ అన్నారు, నువ్వు కూడా రామ్మా, నేను ఒకదాన్ని వెళ్ళలేనంటే నేను ఆవిడే వెళ్తే ఆవిడ ఈ బిందులు చెరువులోంచి ఆ గట్టు చాలా ఎత్తుగా ఉండేది, ఈ చెరువులో పల్లంగా ఉండేది.
ఉమ్,
ఇప్పుడు ఉన్నది యాజ్ it is ఎలా ఉన్నది అలాగే.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఈ నీళ్ళని ముంచి నేను ఇస్తా ఉంటే అదంతా పూడ్చారనమాట.
ఉమ్,
అక్కడ ఒక ఏం చెట్టు అనేది గుర్తులేదు కానీ ఇప్పుడు ఈ ఫ్లోరింగ్ నుంచి ఆ స్లాబ్ అంత ఎత్తులో మొదలు అక్కడ ఉండేదండి. ఇవన్నీ ఏళ్ళు.
ఉమ్,
అక్కడ ఆవులు అన్ని వచ్చి అన్ని చోట్ల నుంచి వచ్చి ఆవులు అక్కడ నీళ్లు తాగి బయటికి వెళ్ళేప్పుడు ఇవన్నీ ఇలా మెట్ల కింద చేసుకుని వెళ్ళాయి అనమాట. ఇసుకంత అలా కరిగిపోయింది. అలాంటి చోట రామాలయానికి శంకుస్థాపన చేశారు, 3 సార్లు చేశారు, గుడి అవ్వలేదు.
ఉమ్, ఉమ్,
ఇదే విషయం ఆయనకి చెప్తే అప్పుడు ఈ రాళ్ళన్నీ పరశురాముడు తపస్సు చేసుకున్న కొండ నుంచి తెచ్చారు
ఉమ్, ఉమ్,
ఈ రాయి. ఈ రాయి తెచ్చినప్పుడు మా రెండో తాతయ్య గారు వెళ్ళారు. వెళ్తే అక్కడ వాళ్ళకి ఆకలి అవుతా ఉంటే ఏమీ లేకపోతే ఏం చేయాలని నట్టడుగులో ఇలా ఉంది, మనం ముందు ఆలోచించుకోలేదు అని చెప్పేసి వీళ్ళు అనుకుంటా ఉంటే ఒక ఆయన చపాతీలు చేసి పట్టుకొచ్చారు.
ఉమ్,
ఆ చపాతీలు వీళ్ళకి ఇచ్చేసాను అమ్మాయి. కొంచెం దూరం వెళ్ళేసరికి వీళ్ళు చూస్తే వేడి వేడి చపాతీలు ఎలా వచ్చింది, ఆశ్చర్యపోయారు. ఆయన భగవంతుడు కాబట్టి ఆయన చేసిన ఏర్పాటు అంతే. ఇంక ప్రతి సొల్యూషన్ ఏంటంటే ఆయన భగవంతుడు అందుకు కాబట్టి ఇలా జరిగింది, భగవంతుడు కాబట్టి ఇలా జరిగింది అనుకోవటం వాళ్ళకి అలవాటు. అలా అవన్నీ అక్కడికి చేర్చారు. అవే గుడి కట్టారన్నమాట. ఈ శిల్పులు, ఈ పనులు ఇవన్నీ కూడా యథాతథంగా అలా జరిగిపోతున్నాయి. ఈ తడిపినప్పుడు ఆయన అన్నారు, ఆయన సరిగా వర్షం వస్తుంది, ఆయన వచ్చారు. పెద్దప్ప అది చిన్నపిల్ల, దానికి తెలియదు, నువ్వు పెద్దదాన్ని, వర్షం పడతా ఉంటే తడపడం ఏంటి అంటే, అప్పుడు మీరు తడపమన్నారా, తడుపుతున్నా ఉంది, నాకు ఇంకేం తెలియలేదండి అని చెప్పేసి. మరి అలాంటివన్నీ జరిగినాయి అంటే మహనీయుల వల్ల కాకపోతే ఎలా జరుగుతుంది? ఆయన ట్రాక్టర్ తోలేవారు, బండి తోలేవారు, కారు తోలేవారు, లారీ తోలేవారు, ఏ వెహికల్ ఆయన తోలంది ఏమి లేదు. తర్వాత దీనికి గాలి గోపురం కట్టాలి అని చెప్పేసి గొయ్యితాం తవ్వితే అంతవరకు ఉన్న కాంపౌండ్ వాళ్ళు అక్కడి వరకు పడిపోయారు. జనరల్ గా ఏంటంటే చెప్తారు, తవ్వినప్పుడు ఏదైనా పడిపోతుంది. అలా కాకుండా ఎక్కడ వరకు గాలి గోపురం కడతారో అక్కడికే పడిపోయింది. కరెక్ట్ గా గీత గీసుకుని శంకుస్థాపన చెయ్యాలి. శంకుస్థాపన చేస్తామంటే నీళ్లు ఊరిపోయి, చెరువు కదా, నీళ్లు ఊరిపోయి ఆ తవ్విన దాంట్లో 3 అడుగులు నీరు పడింది. అప్పుడు ఆ రాత్రి ఆయన ఇటుకలు తెమ్మని అటు ఇటు వేసుకుని ఆ గోతులో ఆయన పడుకున్నాడు. తెల్లారేసరికి నీరు సూపర్. శంకుస్థాపన జరిగిపోయింది. అచ్చమ్మ గారు వచ్చారు ఆ శంకుస్థాపన. ఆ విలేజ్లో ఉన్న వడ్డీలు, పల్లికారులు మొత్తం అందరూ వచ్చారు. వీళ్ళకి భోజనాలు ఏర్పాటు వీళ్ళకి తెలియదు ఎంతమంది వస్తారు. అప్పుడు మా కుటుంబాలు 10 కుటుంబాలు ఉంటాయి జంపనతో సహా. ఎవరు ఇంటికాడ చేయగలిగిన వాళ్ళు వంట చేసి అందరికీ భోజనాలు పెట్టారు. ఈ గ్రామస్తులు నిర్ణయించుకుని అలా పెట్టారు. అలా పెట్టి ఆ కార్యక్రమం పూర్తవుతా ఉంటే వర్షం. ఆయన ఒక అగ్గిపెట్టి తీసుకుని చుట్టూ వేసేసి ఇది గొడుగు పట్టుకున్నట్టు ఆ గ్రామం వరకు గొడుగు పట్టుకున్నట్టుగా ఆగిపోయింది. మిగతా అంతా వర్షం కురుస్తానని మాకు కనపడుతుంది. దాన్ని ఏమంటారు? అప్పుల్లో అక్కడ ఉన్న పరిజ్ఞానం వరకు భగవంతుడు, ఇంకా రెండోది లేదు, భగవంతుడు కాబట్టి ఇలా జరిగింది. మనం ఇవన్నీ చూసాం కాబట్టి అక్కడ ఆయనకి ఏది అవసరమైనా మనం చెయ్యాలి, మన కోసం చేస్తున్నారు అనే భావంతో గ్రామస్తులందరూ అలా కనెక్ట్ అయిపోయారు. ఎక్కడన్నా కొద్ది వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు, అది అసూయ వల్ల జరిగిందే తప్పించి వేరే విధంగా కాదు. తర్వాత ఈయన దగ్గర ఉన్నవాళ్ళు వేరే పనులు లేక ఖాళీగా ఉండి బద్దకస్తులు ఆయన దగ్గర ఉన్నారనుకోండి. ఆ ఫ్యామిలీలు ఏమనేవారంటే, మా ఆయన ఇన్నాళ్ళ నుంచి అక్కడ ఉన్నారు, అక్కడ నడక కష్టం అయిపోయింది ఇలా అని ఈ బాబు గారికి చెప్పండి.
అప్పుడు ఈయన పెట్టిన డబ్బులు ఆయన బయట ఎక్కడన్నా మాట్లాడుతూ ఉంటే అక్కడ నేను కూర్చుంటే నన్ను ఇంకొకరు చెప్పారా లేదో నాకు తెలియదు, నేను ఎప్పుడు తీసి ఇచ్చేదాన్ని. తీసి ఇచ్చినప్పుడు మళ్ళీ తర్వాత ఇంకొక అపవాదే అది. ఏమనేవారంటే, ఎప్పుడు చూసినా కొత్త కాగితాలు తీస్తున్నారు, ఎక్కడన్నా ప్రింట్ చేస్తున్నారా ఏంటి, దొంగ నోట్ల ఏంటి అనే మాటలు. మళ్ళీ ఇంకొకరికి డబ్బులు ఇమ్మన్నప్పుడు నేను నా డబ్బులు ఇవ్వను, ఎందుకంటే మీ గురించి ఇలా మాట్లాడుతున్నారు, అవకాశం కోసం డబ్బులు కావాలంటున్నారు, డబ్బులు ఇస్తున్నారు, బట్టలు ఇస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, దొంగ నోట్లు ఏమన్నా మారుతున్నారేమో, లేకపోతే ఆయన కొత్త కాగితాలు ఎలా వచ్చినాయి అంటారు, అందుకు మీరు ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. నా భావం ఏంటంటే ఆయనకి ఎవరు లేరు, ఆయన భగవంతుడు అనేది ఎంత నమ్మకం, ఆయనకి ఎవరు లేరు అనేది కూడా అంతే నమ్మకం. అందుకని ఆయనకి ఏదైనా కష్టం వస్తే నేనే చూడాలి, ఆయన కష్టం రానివ్వకూడదు, ఆయన మీదకు మాట రానివ్వకూడదు అనే పట్టుదల నాకు. నా వయసు నాకు అదంతా నాకు తెలియదండి అసలు. నా వయసులో అలా మాట్లాడొచ్చో లేదో కూడా తెలియదు. వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే మాకు ఇబ్బందిగా ఉంది, మా ఆయన ఇంటికి రావటం లేదు అంటే దానికి ఏం అవసరం, ఈ డబ్బులు ఇచ్చేవారు. అలా కొన్ని కుటుంబాలు బతికినాయి.